Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రాజ్ అయితే సిద్ధార్థ్తో మాట్లాడుతున్న మాటలు విని ఒక్కసారిగా కావ్య ఆశ్చర్యపోతుంది. ఇంకా రాజ్ సిద్ధార్థ్తో, చూడు, మీ నాన్న దొంగ బంగారాన్ని తీసుకొచ్చి మన కంపెనీలో అమ్మాలని చూశాడు. కానీ దానివల్ల ఎంత పెద్ద ఇష్యూ అయిందో అది నలుగురికి మాత్రమే తెలుసు. ఒకటి మా తాతయ్య గారు, రెండు నేను, ఇక మీ నాన్నగారు, నువ్వు. ఈ విషయాన్ని ఇంతవరకు ఎవ్వరికీ తెలీదు. ఇది కూడా నాకు ఎవరు చెప్పుండొచ్చు అని చెప్పి ఇక రాజ్ అయితే సిద్ధార్థ్కి దిమ్మ తిరిగి షాకిస్తాడు. ఇక సిద్ధార్థ్ రాజ్ వైపు చూస్తే, ఏంటి ఈ యామిని రాజ్కి గతం గుర్తులేదు అని చెప్పింది, కానీ రాజ్ గతంలో జరిగినవన్నీ ఇట్లా చెప్తున్నాడు. ఇలాగే పోతే రాజ్ నా బండారం మొత్తం అందరి ముందు బయట పెడతాడు. ఇక బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో మెంబర్షిప్ పోతుంది అని చెప్పి ఇంకా సిద్ధార్థ్ భయపడుతూ, అది అది కాదు రాజ్ అని చెప్పబోతుంటే ఇక రాజ్, చూడు, నీలాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వడమే ఎక్కువ, కానీ ఆ అవకాశాన్ని ఉపయోగించుకోకుండా ఇట్లా లేనిపోనివన్నీ నా మీద చూపిస్తూ ఏం సాధించాలనుకుంటున్నావు అని చెప్పి రాజ్ అయితే సిద్ధార్థ్ని నోరెత్తకుండా ఇంకా చెడమడ వాయిస్తాడు. ఇదంతా చూసిన కావ్య, ఏంటినా అసలు ఇవన్నీ ఎట్లా మాట్లాడగలిగారు, అసలు ఈయనకి ఇవన్నీ ఎలా తెలుసు అని చెప్పి కావ్య అయితే నోరెళ్ళ పెడుతుంది. ఇక రాజ్ కావ్యని చూసి, రండి కళావతి గారు, ఇంకా అక్కడే ఉన్నారేంటి, మీరు కూడా ఈ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో మెంబర్షిప్పే, డైరెక్టర్లో మెంబర్షిప్ ఉన్నవారు అక్కడే ఆగిపోతున్నారేంటి అని చెప్పి ఇక రాజ్ అయితే కావ్యని లోపలికి పిలుస్తారు. ఇంకా మిగతా వాళ్ళైతే రాజ్ మాటలకి చాలా సంతోషిస్తారు. అలాగే క్లాప్స్ కొడుతూ, సార్ అప్పటికి ఇప్పటికీ మీలో ఏ మాత్రం కూడా మార్పు లేదు, మీరు ఎప్పటికీ మిస్టర్ పర్ఫెక్టే అని చెప్పి అందరూ కూడా రాజ్ని మెచ్చుకుంటారు. ఇక సిద్ధార్థ్ అయితే రాజ్ చెప్పి అన్న మాటలకి తట్టుకోలేక అందరి ముందు తలదించుకుని చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉంటే ఇక కావ్య చిటిక వేసి సిద్ధార్థ్ని పిలుస్తుంది. ఇక సిద్ధార్థ్ ఏంటి అన్నట్టుగా కావ్యని చూస్తుంటే, ఏంటి ఇక్కడికి ఏదో సాధించాలని వచ్చావు, కానీ ఇలా తలదించుకుని అంత నిరుత్సాహంగా వెళ్ళిపోతున్నావేంటి? చూడు, ఆ యామిని నీకు ఏం చెప్పిందో నాకైతే తెలియదు, గాని ఆయన్ని ఆయన కంపెనీని ఎట్టి పరిస్థితుల్లో చేచిక్కించుకోలేవు అని చెప్పి ఇక కావ్య అంటుంటే దానికి సిద్ధార్థ్ చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంటాడు. ఇక రాజ్ బయటకొచ్చి కావ్యతో, కళావతి గారు మీరు చెప్పింది చెప్పినట్టే చేశానా? ఇక మన కంపెనీని, ఇక ఈ కంపెనీలో ఎండి స్థానాన్ని ఎవ్వరూ లాక్కోలేరు. చూశారుగా ఆ సిద్ధార్థ్ గాడు దెబ్బకి తోక ముడుచుకుని ఎట్లా వెళ్ళిపోయాడో అని చెప్పి ఇక రాజ్ అయితే కావ్యతో అంటుంటాడు. ఇంకా కావ్య రాజ్ వైపు చూసి, ఏవండి మీకు మీతో ఒక విషయం మాట్లాడాలి అని అంటుంటే ఇక రాజ్, చెప్పండి కళావతి గారు, ఏంటా విషయం? నేను మీటింగ్లో ఏమన్నా తప్పుగా మాట్లాడానా అని అంటుంటే, అయ్యయ్యో అలా ఏం కాదండి, అసలు మీరు మీటింగ్లో మాట్లాడుతుంటే నాకు ఒక్క క్షణం మా బాస్ని చూసినట్టే అనిపించింది. అయినా మీకు మా బాస్ ఉన్నప్పుడు జరిగిన సంఘటనలు ఎలా తెలుసు అని అంటుంటే ఇంకా రాజ్ నవ్వుతూ, అయ్యో కళావతి గారు, నిన్న రాత్రి మీరు ట్రైనింగ్ ఇస్తూ నిద్రపోయారు, కానీ ఫైల్స్ అన్నీ చెక్ చేశాక చాలా విషయాలు తెలుసుకున్నాను. అలాగే ఉదయం మీటింగ్కి వచ్చే ముందు ఆ సిద్ధార్థ్ గాడి పర్సనల్ విషయాలు ఏమన్నా తెలుసుకోవాలేమో అని తాతయ్య గారిని కూడా కలిశాను. తాతయ్య గారి ద్వారా ఇవన్నీ తెలుసుకున్నాను అని చెప్పి రాజ్ చెప్పిన మాటలకి ఒక్కసారిగా కావ్య చాలా షాక్ అయిపోతుంది. అసలు ఇవన్నీ తెలుసుకోవాలని మీకెందుకు అనిపించిందో నాకైతే తెలియదు, కానీ అవి తెలుసుకోవడం వల్ల ఈరోజు మన కంపెనీని మనం కాపాడుకోగలిగాం అని చెప్పి ఇంకా కావ్య అయితే రాజ్ని చాలా ఎమోషనల్గా హక్ చేసుకుంటుంది. ఒక్కసారిగా రాజ్, ఒరేయ్ రామ్, ఇదే నీకు మంచి అవకాశం, కళావతి నీకు దగ్గరవుతుంది. ఇప్పుడు కనుక నువ్వు కళావతికి ప్రపోజ్ చేశావంటే ఇక కళావతి నిన్ను అస్సలు కాదనదు అని చెప్పి రాజ్ తన మనసులో అనుకుంటూ కావ్యని పట్టుకోవడానికి చేతులు తీసి ముందుకు పెడుతుంటే ఇంతలో శృతి అక్కడికి వచ్చి మేడం అని పిలవడంతో ఒక్కసారిగా ఇద్దరు దూరంగా జరుగుతారు. ఇక రాజైతే శృతి వైపు చాలా కోపంగా చూస్తూ, దొంగ మొహంది ఇప్పుడే రావాలా, అయినా ఈ శృతి ఎప్పుడు కూడా ఇట్లాగే మమ్మల్ని డిస్టర్బ్ చేస్తుంది అని చెప్పి రాజ్, ఏంటి అయినా లోపలికొచ్చే ముందు డోర్ కొట్టి రావాలని తెలీదా అని అంటూ ఉంటే ఇక శృతి, నాకేం తెలుసు సార్, ఇక్కడ మీరు రొమాన్స్ చేసుకుంటారని, అయినా బయటుండి డోర్ కొట్టడానికి మీరు డోర్ వేసుకోవాలి కదా అని చెప్పి శృతి అయితే ఇక రాజ్తో వెటకారంగా మాట్లాడుతుంది. కావ్య అయితే శృతి ఏంటి అని గట్టిగా అరవడంతో ఇక శృతి భయపడుతూ, మేడం ఇప్పుడే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరూ వాళ్ళ వాళ్ళ అగ్రిమెంట్స్ని ఫైల్ చేశారు, వీటి మీద సార్ సంతకం పెడితే ఇక వాళ్ళకి మెయిల్ పెడతాను, ఈ రోజు నుంచి మనం వర్క్ స్టార్ట్ చేయాలని సార్ చెప్పారు అని చెప్పి ఇక శృతి చెప్తుంటే, అబ్బో అయితే ఈయన చాలా స్పీడ్గా ఉన్నారనమాట అని చెప్పి కావ్య తన మనసులో అనుకుని, సరే నువ్వు వెళ్ళు, వీటిని చెక్ చేసి సార్తో సంతకం పెట్టిస్తాను అని చెప్పి ఇక కావ్య అయితే శృతిని అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇంకా రాజ్ కావ్య దగ్గరగా వెళ్తుంటే, చూడండి ముందు ఈ ఫైల్స్ అన్నింటినీ చెక్ చేయాలి, ఇందులో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే చూడాలి, ఇక ఈ ప్రాజెక్ట్స్ అన్నీ మనకి చాలా ఇంపార్టెంట్ అని చెప్పి కావ్య అయితే ఇంకా వర్క్ గురించి మాట్లాడుతూ ఉంటే, అబ్బా ఎప్పుడు దీనికి వర్క్ కోలే, ఎదురుగుండా ఉన్నవాడి మనసులో ఏముందో తెలుసుకోదు అని చెప్పి రాజైతే చాలా కోపంగా ఉరుమురుమి కావ్య వైపు చూస్తాడు. ఇక కావ్య చూసింది చాలు గాని ముందు ఈ ఫైల్ని చెక్ చేయండి అని చెప్పి రాజ్ చేతిలో మరొక ఫైల్ని పెడుతుంది. ఇక ఇక్కడ చూస్తే అప్పుని అరెస్ట్ చేసి లోపల జైల్లో పెడతారు. ఇక అప్పు అయితే చాలా బాధపడుతూ అసలు అసలు ఇలా ఎలా జరిగింది, నేను ఇట్లాంటి పొరపాటు ఎన్నటికీ చెయ్యనే అని చెప్పి ఇక అప్పు తనలో తను బాధపడుతూ ఉండగా ఇంకా కావ్య ఫోన్ చేసిన సంగతి గుర్తొస్తుంది. అవును కదా, కావ్యక్క ఇందాక కాల్ చేసింది, అంటే ఇదంతా ఆ యామిని ప్లానే అన్నమాట అని చెప్పి ఇక అప్పు అయితే చాలా బాధగా ఏం చేయాలో అర్థం కాక అలానే కూర్చుని ఉంటుంది. ఇక ఇంతలో ఇద్దరు కానిస్టేబుల్స్ వచ్చి, మేడం మీరేంటి మేడం ఇట్లాంటి తప్పు చేయడమేంటి, అసలు ఇది మీరు చేయలేదని మీరు ఆ సిబిఐ వాళ్ళకి చెప్పుండాల్సింది అని అంటూ ఉంటే ఇక అప్పు అయితే వాళ్ళకి నిజం అవసరం లేదు, సాక్ష్యం కావాలి, వాళ్ళ కళ్ళ ముందు నా చేతిలో డబ్బులు చూశారు, అదే నిజమని నమ్మి నా ఉద్యోగాన్ని సస్పెండ్ చేసి ఇదిగో నన్ను జైల్లో పెట్టారు, కనీసం అది నిజమో కాదో అన్నా అని ప్రూవ్ చేసుకునే అవకాశం కూడా ఇవ్వలేదు అని చెప్పి ఇక అప్పు అయితే చాలా బాధపడుతుంది. ఇంకా కావ్య, సార్ ఇంకా మీ ఫైల్ చెక్ చేయడం కంప్లీట్ అవ్వలేదా, ఇక బయలుదేరదామా అని చెప్పి రాజ్ని అంటుంటే, అదేంటి కళావతి గారు నన్ను కొత్తగా సార్ అంటున్నారు అని అంటుంటే, అదేంటి ఈ రోజు నుంచి మీరు ఈ కంపెనీకి ఎండీ కదా, మరి మా అందరికీ బాసే కదా, మిమ్మల్ని సార్ అనకపోతే ఇంకేమనాలి అని చెప్పి ఇంకా కావ్య అయితే నవ్వుతూ రాజ్ని అడుగుతుంది. ఇక రాజ్ అయితే కావ్య వైపు చూస్తూ తను కూడా నవ్వుతూ, మీరు ఎప్పట్లాగానే నన్ను రామనే పిలవచ్చు అని చెప్పి రాజైతే ఇక కావ్యతో అంటుంటాడు. ఇంతలో ఇక్కడ ఇంట్లో వాళ్ళందరూ కూడా అక్కడ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్లో రాజ్ ఎట్లా మాట్లాడా అని టెన్షన్ పడుతూ ఇంకా కావ్య ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎప్పటికీ కావ్య ఫోన్ చేయకపోవడంతో అపర్ణ, ఏవండి నాకెందుకో టెన్షన్గా ఉందండి, ఒక్కసారి మీరు కంపెనీకి ఫోన్ చేయండి అని చెప్పడంతో ఇక సుభాష్ అయితే, చూడు అపర్ణ, కావ్యకి ఫోన్ చేసే కంటే మేనేజర్కి కాల్ చేసి అక్కడ జరిగింది తెలుసుకుంటాను అని చెప్పి ఇక సుభాష్ మేనేజర్కి కాల్ చేసి జరిగిన విషయం గురించి తెలుసుకుంటాడు. ఒక్కసారిగా మేనేజర్ చెప్పిన మాటలు విని సుభాష్ అవునా అన్నట్టుగా ఆశ్చర్యంగా లేచి నుంచుంటాడు. అలా సుభాష్ నుంచునేసరికి అందరూ కూడా సుభాష్ దగ్గరికి వచ్చి, ఏవండి ఏమైంది, రే సుభాష్ ఏం జరిగిందిరా అని చెప్పి ఇంకా అందరూ కూడా సుభాష్ని అడుగుతారు. ఇక రుద్రాణి అయితే రాహుల్ వైపు చూసి, చూడు మా అన్నయ్య ఫేస్ చూడు ఎట్లా ఉందో, అక్కడ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్ మొత్తం క్యాన్సిల్ అయి ఉంటుంది, ఇంకా కంపెనీ చేజారిపోయినట్టుంది, అందుకే ఏం చెప్పాలో అర్థం కాక మా అన్నయ్య విచిత్రంగా చూస్తున్నాడు అని చెప్పి ఇంకా రుద్రాణి అయితే రాహుల్తో అంటుంది. రాహుల్, మమ్మీ నిజంగా అలాగే జరుగుంటుందా అని అంటుంటే, అక్కడున్నది ఎవరు? ఆ యామిని ఏదైనా అనుకుంది అంటే ఖచ్చితంగా చేసి తీరుతుంది. సింహం లాంటి మన రాజ్ని రామ్ చేసేసింది. తను ఏదన్నా కావాలని కోరుకుంటే అది దొరికే వరకు వదిలిపెట్టదు అని చెప్పి రుద్రాణి అయితే ఇక యామిని గురించి మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇదిలా ఉండగా సుభాష్ని పట్టుకుని అపర్ణ, ఏవండి నేనిక్కడ మాట్లాడుతుంటే మీరేం ఆలోచిస్తున్నారు అని గట్టిగా అరవడంతో ఒక్కసారిగా సుభాష్, యా అపర్ణ, అక్కడ మన రాజ్ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్లో అదర కొట్టేశాడు. ఇక మన కంపెనీ ఎవరూ లాక్కోలేని విధంగా ఆ సిద్ధార్థకి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేశాడు. దానివల్ల ఇప్పుడు మన కంపెనీకి ఇంకా ప్రాజెక్ట్ ఎక్కువయ్యాయట అని చెప్పడంతో ఒక్కసారిగా అపర్ణ చాలా సంతోషించి ఇక ఇందిరాదేవిని హక్ చేసుకుంటుంది. ఇది చూసిన రాహుల్, మమ్మీ ఆ యామిని గురించి ఏదేదో చెప్పావు, కానీ అక్కడేం జరిగిందో విన్నావు కదా, చూడు మరీ ఇంత ఓవర్ కాన్ఫిడెంట్ పనికిరాదు అని చెప్పి ఇంకా రాహుల్ అయితే రుద్రాణితో అంటుంటే రుద్రాణి చాలా కోపంగా అక్కడి నుంచి పైకి వెళ్ళిపోతుంది. ఇక రుద్రాణి కోపాన్ని చూసిన స్వప్న పాపం బాగా హట్ అయినట్టుంది, మా అత్త ఒక్క జలకిద్దాం అని చెప్పి ఇక స్వప్న అయితే రుద్రాణి దగ్గరికి వెళ్తుంది. రుద్రాణి స్వప్నని చూసి ఏంటి అని అడుగుతుంటే పాపం ఏదో అనుకుని బాగా ఎంజాయ్ చేశారు, కానీ ఒక్కసారిగా మీరు అనుకునేది జరగకపోయేసరికి చాలా హట్ అయినట్టున్నారు, అందుకే మిమ్మల్ని ఓదార్చడానికి ఓదార్పు యాత్రగా ఇలా వచ్చాను అని చెప్పి ఇంకా స్వప్న అయితే రుద్రాణి దగ్గరకు వచ్చి, అయ్యయ్యో ఏంటత్తా మీరు అనుకున్నది జరగలేదని ఇంత డిసప్పాయింట్ అవ్వాలా? అయినా మీరు మంచి కోరుకుంటే అది జరుగుతుంది, కానీ ఎదుటి వాళ్ళ ఆనందాన్ని సంతోషాల్ని దూరం అవ్వాలి అని కోరుకునే మీకు ఎప్పటికీ జరగనే జరగవు మీ కోరికలు అని చెప్పి స్వప్న అయితే అలాకి ఇంకా తన స్టైల్లో వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అబ్బో మమ్మీ, అసలు దీని టార్చర్ నేను భరించలేకపోతున్నాను. అసలు అసలు ఏంటి మమ్మీ ఇలా జరిగింది? అర్థమైంది నాకు, ఫుల్గా అర్థమైంది. ఇక లైఫ్ లాంగ్ ఈ దుగ్గిరాల కుటుంబానికి నేను పనివాడిలా మిగిలిపోతానని తెలిసిపోయింది అని చెప్పి ఇక రాహుల్ మాట్లాడుతుంటే, ఇడియట్, అయినా నిన్ను కంపెనీ గురించి కంపెనీలో జరిగే విషయాల గురించి పట్టించుకోమంటే అమ్మాయిల గురించి, అమ్మాయిల్ని ఎలా పడేయాలో దాని గురించి ఆలోచించి ఇక్కడ దాకా తీసుకొచ్చావు అసలు నిన్ను అని చెప్పి రుద్రాణి అయితే పక్కన ఉన్న ఫ్లవర్ వాస్ని ఇక రాహుల్ మీద పెడుతుంది. ఇక రాహుల్, మమ్మీ ముందు ఆ యామినికి కాల్ చేయి అని అంటుంటే ఇంకా రాహుల్ చెప్పినట్టు రుద్రాణి యామినికి కాల్ చేసి, యామిని అసలు ఆఫీస్లో ఏం జరిగిందో నీకు తెలుసా? నువ్వు ఆ సిద్ధార్థ్ కంపెనీని లాక్కుంటాడు, తరువాత ఆ బాధ్యతలు నీకిస్తాను అని చెప్పి ఏవేవో గొప్పలు పోయావు. కానీ ఇప్పుడు అంతా అంతా తారుమారైంది. రాజ్ అక్కడ అదరగొట్టేశాడు. అసలు రాజ్ మాటలకి ఆ సిద్ధార్థ్ గాడు నోరు కూడా ఎత్తలేకపోయాడంట. అవమానం తట్టుకోలేక తలదించుకుని వెళ్ళిపోయాడంట అని చెప్పడంతో ఇక యామిని నవ్వుతూ, చూడండి రుద్రాణి గారు, అక్కడ సిద్ధార్థ్ తలదించుకుని వెళ్ళిపోయాడు, కానీ ఇప్పుడు కావ్య తలదించుకుని ఇంటికొస్తుంది, మీరే చూడండి అని చెప్పి యామిని అంటూ ఉంటే ఇక రుద్రాణి, చూడు నువ్వు ఏం చెప్తున్నావో నాకస్సలు అర్థం కావట్లేదు, నీకేమైనా పిచ్చి పట్టిందా, నువ్వనుకున్నది జరగలేదని అని అంటుంటే, అయ్యో నాలాంటి వాళ్ళకి పిచ్చి పట్టదు రుద్రాణి గారు, ఎదుటి వాళ్ళకి పిచ్చెక్కించేలా చేస్తాను, మీరే కాస్త వెయిట్ చేయండి అని చెప్పి ఇక యామిని కాల్ కట్ చేస్తుంది. ఇంకా ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తూ రాజ్ కావ్య ఇద్దరు కూడా కార్ దగ్గరికి వస్తారు. ఇంతలో రాజ్ కావ్యని వెనక నుంచి తన చెయ్యి పట్టుకుని కళావతి గారు అని పిలవడంతో ఒక్కసారిగా కావ్య రాజ్ టచ్ చేసేసరికి తను ఒక రకంగా సంతోషంగా ఫీల్ అయి, రామ్ గారు ఏంటి అని ప్రేమగా అడుగుతుంది. ఇక రాజైతే కావ్య రెండు చేతుల్ని తన చేతిలోకి తీసుకుని, కావ్య గారు మీకు నా కళ్ళు చూస్తుంటే ఏమనిపించట్లేదా అని అడగడంతో ఇక కావ్య రాజ్ కళ్ళల్లో చూసి, నాకు తెలుసండి, నా మీద మీకున్న ప్రేమ మీ కళ్ళల్లో చూపిస్తున్నారని అర్థమైంది, కానీ నేను ఇప్పుడు ఏం చెప్పలేను, ఏం మాట్లాడలేను అని చెప్పి ఇక కావ్య అయితే సిగ్గుపడుతూ తలదించుకుంటుంది. ఇంకా రాజ్, సరే కళావతి గారు, నేనే చెప్తాను, నేను మిమ్మల్ని అని అంటూ ఉండగా సడన్గా కావ్యకి ఫోన్ అయితే వస్తుంది. ఇక ఫోన్లో యామిని పేరు చూసి, ఇదేంటి ఇది ఇప్పుడు చేస్తుంది అని చెప్పి ఇంకా కావ్య ఫోన్ లిఫ్ట్ చేస్తూ, చెప్పు ఏంటి ఓడిపోయానని సిగ్గేసి సారీ చెప్దామని చేశావా అని అంటుంటే ఇక యామిని, ఎవరితో ఏం మాట్లాడుతున్నావు, ఈ యామిని ఓడిపోయేదే లేదు, చూడు నువ్వు గెలిచానని తెగ సంబరపడుతున్నావు, కానీ అక్కడ నీ చెల్లెలు ఎంతో ఇష్టపడి తెచ్చుకున్న ఉద్యోగం సస్పెండ్ అయ్యి జైల్లో కూర్చుంది ఊచల్లెక్కెడుతూ. అయినా మీ చెల్లెలికి ఏం పోయేకాలం, బాగానే గవర్నమెంట్ నుంచి జీతం వస్తుంది, పైగా దుగ్గిరాల ఇంటికి కోడలయ్యింది, లంచం తీసుకోవడమేంటి అని చెప్పి ఇక యామిని అయితే కావాలని కావ్యతో వెటకారంగా మాట్లాడుతుంది. ఇక కావ్య, ఏంటి అప్పు లంచం తీసుకుందా అని చెప్పి ఇక ఆశ్చర్యంగా యామినితో అంటుంది. యామిని, అవును లంచమే తీసుకుని ఉద్యోగాన్ని పోగొట్టుకుంది పాపం, అయినా ఒక్కసారి లంచం తీసుకునేటప్పుడు ఎవరి దగ్గర నుంచి తీసుకుంటున్నానా అని ఆలోచించాలి కదా, వాళ్ళు ఎవరి మనుషులని తెలుసుకోవాలి కదా అని చెప్పి యామిని అయితే కొద్ది కొద్దిగా కావ్యకి క్లూ ఇచ్చి ఇక కాల్ కట్ చేస్తుంది. కావ్య అయితే, రామ్ గారు మీరు ఇంటికెళ్ళండి, నేను తర్వాత వస్తాను, చిన్న పని ఉంది అని చెప్పి ఇక కావ్య అయితే హడావుడిగా కారెక్కి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రాజైతే, ఇదేంటి కళావతి గారు ఇలా చేశారు, నా మనసులో ఉన్న ప్రేమని ఆవిడికి చెప్పాలని ఎంతగానో ఆశపడ్డాను, కానీ ఆవిడ కాస్త కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోయిందేంటి అని చెప్పి రాజ్ చాలా బాధగా ఇంటికైతే వెళ్తాడు. ఇక రాజ్ రావడంతోనే యామిని గుమ్మం దగ్గరే, బావా నీకోసమే ఎదురు చూస్తున్నాను, ఏంటి బావా ఈరోజు నీ లవ్ మ్యాటర్ కళావతి గారికి చెప్పేశావా అని అడగడంతో ఇక రాజైతే అది అది అని తడబడుతుంటే, ఏంటి బావా ఇంకా లేట్ చేస్తావు, కళావతి గారికి హెల్ప్ చేసిన మరుక్షణం నీ మనసులో ఉన్న ప్రేమని తనకి చెప్తానని చెప్పావు కదా, అయినా ఏంటి బావా ఒక అమ్మాయికి ప్రపోజ్ చేయడం నీకు ఇంత కష్టమా అని చెప్పి ఇక యామిని అయితే కావాలని రాజ్ని రెచ్చగొడుతుంది. ఇక రాజ్, అది కాదు యామిని, ఈరోజు నా మనసులో ఉన్న ప్రేమని కళావతి గారికి చెప్పాలని అనుకున్నాను, కానీ తనకి ఎమర్జెన్సీ కాలొచ్చి అర్జెంటుగా వెళ్ళాలని వెళ్ళిపోయింది అని చెప్పడంతో ఇక యామిని, అయ్యో బావా నువ్వు ఇంకా కళావతి గారిని అర్థం చేసుకోలేకపోయావా? నువ్వు నీ మనసులో ఉన్న విషయాన్ని ఆ కళావతికి ఎన్నోసార్లు చెప్పాలని ప్రయత్నించావు, కానీ నువ్వు చెప్పాలనుకున్నా ప్రతిసారి కళావతి గారు ఏదో ఒక రీజన్ చెప్పి నీ నుంచి తప్పించుకుని వెళ్ళిపోతున్నారు. సేమ్ ఇప్పుడు కూడా అదే జరిగింది. అంటే కళావతి గారికి నువ్వేం చెప్పాలనుకుంటున్నావో ముందుగానే తెలుసు కాబట్టి అలా తప్పించుకుని వెళ్ళిపోయి ఉండొచ్చు. అంటే ఆవిడికి నిజంగా నీ మీద ప్రేమ ఉందో లేదో అని చెప్పి రాజ్ మనసుని విరిచేయడానికి యామిని ఒక రకంగా మాట్లాడుతుంది. ఒక్కసారిగా రాజ్ అయితే ఆలోచనలో పడుతూ, లేదు కళావతి గారికి నేనంటే ఇష్టం, నా మీద తనకి ప్రేముంది, ఆ ప్రేమ తన కళ్ళల్లోనే కనిపిస్తుంది, యామిని కావాలని ఇలా మాట్లాడుతుంది అని చెప్పి రాజ్ తన మనసులో అనుకుంటూ అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోతాడు. ఇక యామిని అయితే ఒక రకంగా నవ్వుతూ, బావా నాకు తెలుసు నేనన్న మాటలకి నువ్వు కాస్త ఫీల్ అయ్యావని, కానీ ఆ కావ్య మీద నీకున్న నమ్మకం నా మాటల్ని నమ్మించలేకపోతుంది, కానీ నిన్ను నా వైపు తిప్పుకోవడానికి నాకిక ఎంత సమయం పట్టదు అని చెప్పి యామిని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో కావ్య అయితే చాలా హడావుడిగా పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. అక్కడ జైల్లో ఉన్న అప్పుని చూసి, అప్పు ఏంటి ఇదంతా అని అడుగుతూ ఉంటే, అక్క నేనేం చెయ్యలేదక్క, నేనెందుకక్క లంచం తీసుకుంటాను, కావాలనే వాళ్ళు నాటకమాడి నన్ను ఈ కేసులో ఇరికించారు అని చెప్పి ఇక అప్పు అయితే కావ్యతో చెప్తుంటే కావ్య, చూడప్పు, ఇదంతా చేసింది ఎవరు నాకు బాగా తెలుసు, నిన్ను ఇందులో ఇరికించాలని ఇరికించారు, అది తెలియక నువ్వు ఈ ఊబిలో ఇరుక్కుపోయావు, నిన్ను మళ్ళీ వీటి నుంచి బయటికి ఎలా తీసుకురావాలో నాకు తెలుసు, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పి ఇంకా కావ్య అయితే అప్పుకి ధైర్యం చెప్తుంది. ఇంతలో కళ్యాణ్ అక్కడికి వచ్చేసరికి అప్పు జైల్లో చూసి షాక్ అవుతాడు. ఏయ్ పోటీ, నువ్వేంటి అలా జైల్లో ఉన్నావు? అయినా నువ్వు ఎంత ఇన్స్పెక్టర్ అయితే మాత్రం జైల్ని కూడా చెక్ చేయాలా అని చెప్పి ఇంకా కళ్యాణ్ అయితే అప్పుని అడుగుతూ ఉంటే అప్పు చాలా ఎమోషనల్గా కళ్యాణ్ అని పిలవడంతో ఇక కళ్యాణ్, పోటీ ఏమైంది వదిన, ఏంటిది, అప్పుకేమైంది అని అడగడంతో ఇక కావ్య అయితే జరిగింది కళ్యాణ్కి చెప్పడంతో ఒక్కసారిగా కళ్యాణ్ షాక్ అయిపోతాడు. ఇక రానున్న ఎపిసోడ్స్లో యామిని చేస్తున్న కుట్రలన్నీ తెలుసుకుని రాజ్ యామినికి ఎట్లాంటి